మీరు కూడా ఇలా అనుకుంటున్నారా? నా బాధ, నా కన్నీళ్లతో ఎవరికీ ఏమాత్రం సంబంధం లేదు అని? అయితే ఆగండి. నా ప్రియమైన వారలారా, సృష్టికర్త అయిన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఇలా అంటున్నారు: శోకించువారు ధన్యులు, ఎందుకంటే వారు ఆదరణ పొందుదురు. మనము బాధలో నిజమైన హృదయంతో ఏడుస్తున్నప్పుడు, మన పాపాల కోసం, మన తప్పుల కోసం, లేదా మనుషులపై విశ్వాసం ఉంచి మన కలలు ఛిద్రమైనప్పుడు, అప్పుడు దేవుడు ప్రతి కన్నీటిని చూస్తాడు. మన కన్నీళ్లు వృధా కావు, అవి శాంతిగా మారిపోతాయి. దేవుడు విరిగిన హృదయము గల వారి సమీపంలో ఉంటాడు. ఆయన వారి కళ్ల నుండి ప్రతి కన్నీటిని తుడిచేస్తాడు. ఈరోజు దేవుడు మీ హృదయాలను తాకుతున్నాడు. నమ్మండి. ఆమేన్.